హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో డైలీ మీరు చూసేదే, కాకపోతే ఈరోజు కొంచెం డిఫరెంట్ వీడియో అనమాట. అండ్ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అలాగే ఈరోజు వచ్చేసరికి నేను నా ఇన్ని రోజుల జీవితంలో ఎప్పుడు కూడా ఇంట్లో ట్రై చేయని ఒక వంట కూడా ఈరోజు ట్రై చేశాను అనమాట. సో అదేంటి కాదు, పెసరట్టు అనమాట. సో పెసరట్టు అనేది నేను ఓన్లీ పెసరట్టు కాకుండా పెసరట్టు ఉప్మా అనేది చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు నేను అనుకోనే లేదనమాట ఇంత బాగా వస్తుందని చెప్పేసి. సో ఎలా చేశానని చెప్పేసి అయితే ఇక్కడ మీకు చూపిస్తాను. అండ్ ఇంకా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు ఏంటంటే మార్నింగ్ కరెక్ట్గా 5కి లేచేస్తాను. దాని తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడం, బయట పనులు, ఇంట్లో పనులు, సో ఇవన్నీ కూడా నేను ఉదయం 10 గంటల లోపల ఇవన్నీ ఎలా చేసుకుంటానని చెప్పేసి వీడియో అనమాట. ఇంకా రోజులాగే 5కి అంతా లేచేస్తాను. 5కి లేచి బయట పనులన్నీ చూసేసుకుంటే చెత్తలు ఉడిచి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వస్తాను. సో ఈరోజు అయితే ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇంకా కిచెన్లోకి వచ్చానమాట. వర్క్స్ అంతా కూడా ఏం లేవండి, నేను నైటే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇంకా దాని తర్వాత అయితే నేను పెసరట్టు కోసం నైటే ప్రిపేర్ చేసి పెట్టాను. ఈ పప్పు ఇవన్నీ కూడా నానబెట్టేశాను. సో ఇంకా పప్పు, బియ్యము ఇవన్నీ కూడా కొలత ప్రకారం వేసేసుకొని సపరేట్గా నానబెట్టుకున్నాను. అలాగే అటుకులు కూడా సపరేట్గా ఒక టీ గ్లాస్ అంత అటుకులు అయితే సపరేట్గా నానబెట్టేసుకోవాలి. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నేనైతే ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంట్లో ట్రై చేయలేదు. హోటల్స్లో చేసిండే తిన్నాను కానీ ఇంట్లో అయితే ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. సో ఈరోజు అయితే పెసరట్టు ఉప్మా చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి గట్టిగా ఇంకా నైటే పప్పు అంతా నానబెట్టుకున్నా, మంచిగా నానిపోయింది. సో ఈ పప్పు అనేది మినిమం మనకు ఒక 8 అవర్స్ నానితే మంచిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట దోశలు అయితే. సో అందుకని చెప్పేసి నైటే నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే వేసుకుంటున్నాను. ఇంకైతే మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా అందులోకి అయితే మనము దోశకి బ్యాటరీ ఎలా అయితే కావాలో అలా అయితే వేసేసుకోవడమే. సో మామూలుగానే మనం దోశ పిండి ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అంతే ప్రాసెస్ అండి. సో నేను ఇక్కడైతే ఇంకా సో మనకి మంచిగా పిండి మిక్సీ అవ్వడానికి ఇక్కడ అగారో వాళ్ళది బ్లెండర్ అయితే తీసుకుంటున్నా. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతకు ముందు కూడా చాలా టైమ్స్ చెప్పాను కదా నేను మీకు. అసలు ఉద్దిపప్పు వడలకు కానీ ఇట్లా పెసరట్టుకు కానీ వీటిలో వేసుకుంటుంటే మాత్రము అసలు ఉద్దిపప్పు వడలంటే గారెలు వేస్తాం కదా, భలే ఉంటుందండి. ఎంత స్మూత్గా వస్తుందంటే అసలు పత్తిలాగా ఉంటుంది అనమాట. ఆ పిండి మనం టచ్ చేసేటప్పుడు అంత బాగా సాఫ్ట్గా అయితే ఇందులో బ్లెండ్ అవుతుంది. అండ్ ఇంకా నేను పెసరట్టుకు కూడా ఇందులోనే వేసుకుందామని చెప్పేసి వేస్తూ ఉన్నా. సూపర్ వచ్చింది. చెప్పాలంటే సగం దీనివల్లే మంచిగా వచ్చాయన్నమాట దోశలు అయితే. ఇంకా మీరు మొన్న పెట్టిన వీడియోలో చూసినట్లయితే నైట్ నేను పెసరట్టు కోసం నేను కొలతలు అయితే చెప్పానండి. నేను 1.5 గ్లాసు అంటే 1.75 గ్లాసు పెసరపప్పు పెసర గింజలు వేసుకున్నాను. అండ్ ఇంకా ఒక 3/4 గ్లాస్ అంతా నేను రైస్ వేసుకున్నాను. ఇంకా ఒక టీ గ్లాస్ అంతా అటుకులు అయితే సపరేట్గా నానబెట్టుకొని పెట్టేశాను అనమాట నైట్ అంతా. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడ నేను మిక్సీ పట్టుకుంటూ ఉన్నాను. సో పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు, బియ్యము, అలాగే అటుకులు ఇవన్నీ వేసుకొని అందులోకి పచ్చిమిర్చి ఒక 4-5 కారానికి తగ్గట్టుగా, అలాగే కొంచెం జీలకర్ర అండ్ ఇంకా కొంచెం అల్లం, ఈ మూడు కూడా వేసేసుకొని మనం బాగా అంటే దోశ బ్యాటర్ ఎలాగైతే రెడీ చేసుకుంటామో సేమ్ అదేలాగే రెడీ చేసుకోవాలి.
అండ్ నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను 4-5 వీడియోలు చూసాను, దాంట్లో ఏది మంచిగా ఉందో దాన్ని చూసి అండ్ 4 రకాల వీడియోని మిక్స్ చేసి ఇందులో నేను ట్రై చేసేసాను అనమాట. నాకైతే చాలా చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరింది. సో మన వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైనా ట్రై చేయాలి, ఫస్ట్ టైం చేస్తున్నారంటే నేను ఇప్పుడు చెప్పిన మెజర్మెంట్ ప్రకారం అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీరే చెప్తారు ఎంత బాగుంటుందని. అండ్ ఒకవేళ ఇలాంటి బ్లెండర్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే నేను ఇక్కడ స్క్రీన్ పైన ట్యాగ్స్ ప్రోడక్ట్స్ లింక్స్ అయితే ఇస్తానండి. సో ఈ బ్లెండర్ అయితే చాలా బాగుంది. ట్యాగ్ ప్రోడక్ట్స్లో ఉంటుంది లింక్, ఒకసారి క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్లో అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది జ్యూసెస్కే కాదు, స్మూదీస్కి, తర్వాత ఇలాంటి దోశ బ్యాటర్స్ ఇలాంటి వాటికైతే సూపర్గా యూజ్ అవుతుంది. సో మంచి బెనిఫిట్ అనమాట ఇలాంటివి మనం కిచెన్లో పెట్టుకోవడం వల్ల. సో ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. ఇది ఆల్ ఇన్ వన్ పర్పస్ కింద మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఈ విధంగా అయితే మనకి దోశలకి ఎలా కావాలో అంత తగినంత వాటర్ అయితే వేసుకొని ఇంకా ఈ విధంగా మనము మిక్సీకి అయితే పట్టు పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా మనము రెడీ చేసుకున్న తర్వాత, అంటే పిండి మొత్తం కూడా మనం మిక్సీకి వేసుకున్న తర్వాత మనం దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. బేకింగ్ సోడా ఇవేమీ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా దీన్ని మిక్సీ పట్టేసుకొని ఒక 1 అవర్ పాటు మనం దీన్ని అలాగే పక్కకు పెట్టేసుకోవాలి, మూత పెట్టేసి. అంటే మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాం కదా, సో ఇదంతా కూడాను మనం మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు వదిలేసి దాని తర్వాత అట్లయితే వేయాలన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇంకా నేనైతే ఇక్కడ పాలైతే పెట్టేశానండి. సో ఇంకా ఇంకొక ట్రిప్ అయితే ఉంది, అది వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ లోపల ఆ సైడ్లో పాలు కూడా వేడి చేసేసాను. సో పాలు తీసుకొచ్చిన వెంటనే వేడి చేసి పెట్టుకుంటే ఒక 2 రోజులు వస్తాయి. అలా కాకుండా ప్యాకెట్ అలానే పెట్టేసామనుకోండి, అవి కరెంట్ సరిగా ఉండకపోతే పాడైపోతాయి కదా, పాలు చెడిపోతాయి. అందుకని చెప్పేసి ఇంకా కాంచి పెట్టేద్దామనేసి, మెయిన్గా కొత్త పాలు ఇంట్లో ఉన్నాయి అంటే, విడిపాలు కాంచని ఉన్నాయి అంటే పొద్దున కిచెన్లోకి రాగానే మొట్టమొదట చేసే పని పాలు వేడి చేయడం. సో ఫస్ట్ పాలు వేడి చేస్తే మంచిది కదా, అందుకని చెప్పేసి. ఇంకొక విషయం కూడా నేను నిజంగానే చెప్పాలి ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కొన్ని కొన్ని వంటలు అనేది నేను ట్రై చేస్తూ ఉన్నానండి. యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి కొన్ని రకాల వంటలు ప్రయోగాలు చేయడము, వాటిని పిల్లలకి ఏదో ఒకటి చెప్పేసి తినిపించడం, వాళ్ళకు కూడా అలవాటు చేయడం చేస్తూ ఉన్నాను. అంటే మీరు మామూలుగా చేయరా, యూట్యూబ్ కోసమే చేస్తారని అనుకోవచ్చు. అలా కాదు. అంటే యూట్యూబ్ కోసం అంటే కొత్త కొత్త వెరైటీ వంటలు ట్రై చేస్తూ ఉంటే నాతో పాటు మీలో ఎవరైనా తెలియని వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా. సో అట్లా నేను చేసినట్టు ఉంటుంది, మీరు కూడా నేర్చుకొని చేసినట్టు ఉంటుంది అనే ఆలోచనతోటి నేను యూట్యూబ్ కోసమే చాలా వరకు వంటలు కూడా ట్రై చేయాలి కొత్త కొత్తగా. ఎందుకంటే మన ఛానల్లో నేను చేసే వంటలు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో అందుకని చెప్పేసి డిఫరెంట్ అంటే కొత్త కొత్తగా ఎప్పుడు దోశలు, ఇడ్లీలు, ఉప్మా, చట్నీ ఇలాంటివే కాకుండా సో ఇట్లా పెసరట్టు, తర్వాత రాగి రొట్టెలు ఇలాంటివన్నీ కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్లు చేసి చూపిస్తూ ఉంటే మీరు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పేసి నేను ఇలాంటి ప్రయోగాలన్నీ కూడా ఫస్ట్ ట్రై చేస్తానన్నమాట. అండ్ ఏంటో తెలియదు, కొంచెం ఇంట్రెస్ట్గా చేసామంటే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. సో సేమ్ నాకు కూడా అలానే ఈసారి మంచి రిజల్ట్స్ వచ్చింది పెసరట్టు ఉప్మాలో అయితే. ఇంకా ఉప్మా కూడా ప్రిపేర్ చేయాలి. ఆ లోపల కొంచెం టీ తాగాలనిపించింది, కొంచెం కరకరాని ఉందన్నమాట గొంతులో. సో అందుకని చెప్పేసి అల్లం టీ అయితే పెడుతూ ఉన్నా నాకు మా వారికి అని చెప్పేసి. ఇంకా నేనైతే ఒక్కొక్కసారి పిల్లలకు కూడా అబద్ధం చెప్పి మరీ ఫుడ్ తినిపిస్తూ ఉంటానండి. అంటే అన్ని రకాలు తింటారు. మామూలుగా ఇంట్లో చేసేది ఏది కూడా వద్దని చెప్పరనమాట. అంటే రెగ్యులర్‌గా మనం చేసే బ్రేక్‌ఫాస్ట్‌లు ఉంటాయి కదా! అలాంటివైతే నేను ఏం చేసినా వాళ్ళు తినేస్తారు ఎదురు చెప్పకుండా. కానీ డిఫరెంట్‌గా ఎప్పుడు ఇంట్లో చేయనివి ఏదన్నా ప్రయోగాలు చేశామనుకోండి, ఇప్పుడు మొన్న నేను రాగి రొట్టె చేశాను. ఈరోజు పెసరట్టు, ఇలాంటివి ఏదన్నా వింతగా వాళ్ళకి చేసి పెట్టినప్పుడు, అంటే ఇవి అందరికీ తెలిసిన ఫుడ్డే అవ్వచ్చు. బట్ మాకేంటంటే పెసరట్టు ఉప్మా ఇలాంటివన్నీ కూడా పెద్దగా ఎప్పుడు చేసింది లేదు కాబట్టి ఇంట్లో వాళ్ళు సరిగ్గా తినరనమాట. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం అబద్ధం చెప్పడం. అంటే పెసరట్టు తింటే చదువు బాగొస్తది, లేకపోతే మ్యాథ్స్ అంటే బెండకాయ తింటే మ్యాథ్స్ బాగొస్తదని ఎలా అయితే అనుకుంటామో, అలాగే ఏదో ఒక సబ్జెక్ట్ బాగొస్తదని చెప్పేసి అబద్ధాలు చెప్పేసి తినిపించేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే ఆంటీ వాళ్ళు ఫ్లవర్స్ ఇచ్చారనమాట మా ప్రియాకి. సో అవైతే చూపిస్తూ ఉంది, అక్క నేను ఇది పెట్టుకుంటామని చెప్పేసి. ఇంకా అల్లం టీ పెట్టాను, మా వారికి ఇచ్చేసాను. నేను కూడా బయట వచ్చి కూర్చొని ఇంకా కాసేపట్ల మనం ఇంకా ఖాళీగా ఎందుకు కూర్చుంటాం చెప్పండి, కొంచెం దొరికేదే ఖాళీ టైం అప్పుడప్పుడు. ఇంకా ఆ టైంలో మనం మొబైల్తో పట్టుకుంటాం అనమాట. సో నాకైతే పొద్దు పొద్దున అంటే కరెక్ట్గా ఒక 6:30 ఆ టైం అండి ఇది. ఎందుకంటే 5 నుంచి నేను వర్క్ స్టార్ట్ చేశాను. ఇంకా 6:30 ఆ టైంకి నేను బయట కూర్చొని టీ తాగుతూ అట్లా మొబైల్ చూసుకుంటూ ఉన్నా. ఇంకా టైం అయితే బోల్డ్ ఎంత ఉంది. సో కాబట్టి నేను నిదానంగా అన్ని పనులు చేసుకుంటున్నా. ఒక్కొక్క రోజు మధ్యాహ్నంకి లంచ్ కూడా మార్నింగే చేసేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మాత్రం కొంచెం హడావిడిగా బిజీగా ఉంటాను. కానీ సో ఈ రోజు అయితే ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే కాబట్టి ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా నేను కూడా కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఇంకా టిఫిన్కి కావాల్సినవి రెడీ చేసి పెట్టేసి వచ్చి ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతూ ఉన్నా. దాని తర్వాత అయితే ఇంకా టీ తాగేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. డైలీ కూడా ఇలానే ఉంటుంది. పొద్దున్న ఫస్ట్ మనం బట్టలు వేసేసామనుకోండి, దాని పాటికి అది ఉతుకుతూ ఉంటుంది, మన పనులు మనం చేసేసుకోవచ్చు. మనకి ఇంట్లో టిఫిన్ పనులు పిల్లల పనులు అయిన తర్వాత బట్టలు అయిపోయి ఉంటుంది, తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చి దాని తర్వాత మళ్ళీ లంచ్ అవి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట నేను టిఫిన్ అవి తినేసి. సో అట్లా ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను. సో ఇంకా అది అయ్యేసరికి 1 అవర్ పైన పడుతుందిలేండి, అది కొంచెం ఈ మధ్య స్లో ప్రాసెస్ అయిపోయింది. ఇంక ఇది అయ్యేలోపు నేను కిచెన్లోకి అయితే వెళ్ళేసి ఇంకా పెసరట్టు ఉప్మా చేస్తానని చెప్పాను కాబట్టి పెసరట్టుకైతే రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేయాలి కదా, సో ఉప్మా అయితే చేస్తూ ఉన్నా, కొద్దిగానే చేస్తున్నా. సో చూద్దాం, ఒకవేళ తిన్నప్పుడు ఎలా ఉంటుందో చూసి బాగుంటుందా బాగుండదా అని చూసిన తర్వాత నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఒక చిన్న గ్లాస్ అంత రవ్వ వేసేసుకొని కొద్దిగా చేస్తున్నా. సో మనిషికి ఒక పెసరట్టు ఉప్మా దోశ వేసేసుకొని ఒకవేళ బాగుందంటే ఓకే, బాగాలేదనుకుంటే కనుక నార్మల్ పెసరట్టు వేసేద్దాంలే అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ ఇలా ఇవన్నీ చేస్తుంటే మా పిల్లలు వచ్చి కిచెన్లో క్వశ్చన్ మీద క్వశ్చన్ అనమాట. మా వారికైతే ఇంకా ఐడియా వచ్చేసింది, పెసరట్టు ఉప్మా ప్రయోగాలు చేసి మా పైన వేస్తుంది ఇంకా అని చెప్పేసి. ఇంకా మా పిల్లలైతే ఒకరు పోతే ఒకరు రావడం, పెద్దమ్మాయి ఒకసారి చిన్నమ్మాయి ఒకసారి వచ్చేది. ఇక్కడ పెసరట్టుకి పిండి కలిపి పెట్టావు కదా, మళ్ళీ ఉప్మా ఎందుకు చేస్తున్నావు నువ్వు ఒకరు అడిగేది. పెద్దమ్మాయి అయితే వచ్చి ఎందుకు ఇంత చట్నీ చేసావని అడిగింది. నాకైతే నవ్వు వచ్చేసింది. అది చట్నీ కాదు, పెసరట్టు కోసం పెసరు మిక్సీకి వేసి పెట్టిండేది అని చెప్పేసి చెప్పాను అనమాట. అంత కామెడీ చేశారు నన్నైతే. ఆ రోజంతా ఫుల్గా ఆడుకున్నారు మా పిల్లలు. అంటే అది చట్నీ లాగానే ఉంటుంది కదా మనకి చూడడానికి, పల్లి చట్నీ లాగా. సో అట్లా అడిగారనమాట.
ఇంకా వాళ్ళ క్వశ్చన్లకి సమాధానం చెప్పలేక చచ్చాను నేను ఆ రోజైతేను. సో ఇంక ఇక్కడైతే మొత్తానికి ఫస్ట్ పెసరట్టు అయితే వేస్తూ ఉన్నా. సో దేవుడికి దండం పెట్టుకొని వేసాను అనమాట. ఎక్కడ పెనంకి అంటుకుపోతుందేమో ఆ ప్యాన్కి అని చెప్పేసి అట్లా మొక్కుకొని వేసాను అనమాట నేను. ఇంకా పక్కనే అన్నీ పెట్టుకున్న ఉప్మా ఇంక ఇవన్నీ కూడాను. సో ఇంకా పెసరట్లు వేసేసి దానిపైన అంటే ఆనియన్స్ వేసి ఒక దోశ, తర్వాత ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని ఒక దోశని, దాని తర్వాత ఉప్మా పెట్టి ఒక దోశ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేసి ఇచ్చానమాట. ఏది బాగుందో చెప్తే దాన్నే ఫాలో అవుదాం ఇంక మీదట బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి. ఇట్లా ఆనియన్ కొత్తిమీర వేసి ఇచ్చేది చాలా బాగుందన్నారు. మామూలుగా వేసే దోశ కన్నా కూడా ఇట్లా ఆనియన్స్ వేసేది, దాని తర్వాత ఉప్మా వేసేది కూడా బాగుందన్నారు. కానీ పెద్దమ్మాయికి నచ్చలేదు. అంటే ఎప్పుడు చెయ్యని ఏదన్నా ఇట్లా చేసామంటే పెద్దగా లైక్ చెయ్యరు కదా. సో ఫస్ట్ టైం అట్లా టేస్ట్ చేసేటప్పుడు నేనైతే పెసరట్టు తిన్నాను, కానీ పెసరట్టు ఉప్మా ఇంతవరకు టేస్ట్ చేసిందే లేదు. ఫస్ట్ టైం నేను కూడా నా చేతులతో నేను చేసుకొని ఈరోజు టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది. సో ఇంకా కారం చట్నీ చేసేకి అంత ఆలోచన రాలేదు ఆ టైంలో. ఓన్లీ పల్లి చట్నీ మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. సో టొమాటో ఊరగాయ ఉన్నిందనమాట, అంటే టొమాటో పచ్చడి ఉన్నింది ఇంట్లో, అదైతే సర్వ్ చేశాను అనమాట. మా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా ఒకరికి పెసరట్టు ఉప్మా వేసాను, ఒకరికి ఆనియన్ వేసి ఇచ్చాను. సో ఏది బాగుందో చెప్పండి అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారు. వాళ్ళకైతే నవ్వు వస్తుంది, నిజంగా చెప్తున్నానండి. జరిగింది జరిగినట్టు చెప్పాలి కదా, ఏదో చేసేసామా సూపర్ డూపర్ అని చెప్పేసే కాకుండా వంట చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది ఈ పెసరట్టు ఉప్మా, పెసరట్టు దోశ ఇవి. కాకపోతే పిల్లలైతే పిచ్చ కామెడీ అనమాట ఆ రోజు. దోశలో ఉప్మా వేస్తారా ఎవరైనా అని చెప్పేసి ఒకరు, తర్వాత తినేటప్పుడు అయ్యయ్యో ఇది ఒక డిఫరెంట్గా ఉందని ఒకరు, ఇలాగనమాట వాళ్ళ కామెడీ. నేను ఒరిజినల్ వాయిస్ పెట్టుంటే బాగుండేది, నాకైతే నవ్వు అనిపించింది ఇక్కడ ఎడిటింగ్ చేసేటప్పుడు కూడాను. సో అట్లా వాళ్ళు కామెడీ కామెడీగా అనుకుంటూ మొత్తానికైతే తింటున్నారు. సో వేసిచ్చానమాట. ఇంకా ఫస్ట్ టైం ట్రై చేసినా మంచిగా వచ్చాయి కాబట్టి ప్యాన్కి అంటుకోకుండా కూడా బాగున్నాయి. అండ్ చిన్నమ్మాయికి బాగా నచ్చిందంట, కానీ ఉప్మా వేసేటివి మాత్రం ఇంకొద్దుమా, మామూలుగా పెసరట్టు బాగుంది, ఉప్మా వేస్తే ఏదో లాగుందన్నారు. ఇంకా మా బాంధవ్య ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారా, ఇంకా బాగుందా బాగాలేదా ఏదో ఒకటి చెప్పాలని చెప్పి అట్లా తల ఊపేస్తూ ఉంది. కానీ మామూలుగా ఆనియన్స్ వేసే దోశ బాగుందని చెప్పింది అనమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నాకు మా వారి కోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ వేస్తూ ఉన్నా. ఆయన కూడా పిల్లల్ని వదిలేసి వచ్చి ఇంకా పూజ అవి చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ టిఫిన్ తింటారనమాట. సో అట్లా ఇంకా ఆయనకి వేసి ఇచ్చేసాను. దాని తర్వాత ఇంకా నాకైతే వేసుకుంటూ ఉన్నాను. సో నేను కూడా ఇంకా ఒకటి ఉప్మా వేసుకొని ట్రై చేద్దాము, ఎలా ఉంటుందో చూద్దాము. పిల్లలు తిన్నారు, బట్ నేను తిని చెప్తాం ఎలా ఉందని చెప్పేసి ఇంక ఇక్కడ వేసుకుంటూ ఉన్నా. సో మా ఇంట్లో చాలా వరకు నేను చేసేటివి బాగున్నా బాగాలేకపోయినా తినేస్తూ ఉంటారు. మెయిన్గా మా వారు అయితే బాగాలేదని ఏం చెప్పరు, ఏం చేసినా ఓకే బాగుంది అని చెప్పేస్తారనమాట. నేను అరుస్తూ ఉంటాను, బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి, నెక్స్ట్ టైం అట్లా కాకుండా ఇంకొకలాగా చేస్తాను కదా అని చెప్పేసి అంటూ ఉంటానన్నమాట.
కానీ ఆయన కష్టపడి చేస్తుంది ఎందుకులే బాధ పెట్టడం అని చెప్పేసి బాగుందని చెప్పేస్తూ ఉంటారు. బట్ ఈరోజు మాత్రం జెన్యూన్ రివ్యూనే ఇచ్చారనమాట. ఇంట్లో అందరూ కూడాను నా వంటకి మంచి మార్కులు వేశారు. సో నేను కూడా ఇంక ఇక్కడైతే పెసరట్టు ఉప్మా ఒకటి వేసుకున్నాను. సో వెళ్ళేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, ఇంకా తింటానన్నమాట. మా వారికి కూడా పెట్టించేసాను. సో దాని తర్వాత ఇంకా నా కోసం అయితే వేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈరోజు వీడియో మొత్తం కూడా పెసరట్లు గోలే ఉంటుందండి. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే ఎప్పుడూ చేయని ఒక వంట నేను ఈరోజు ట్రై చేస్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి ఎవరికైనా కూడాను. సో చాలా బాగా కుదిరింది. అండ్ నాకైతే నేను మీకు అదే చెప్తూ ఉన్నా, ఇక్కడ ఆనియన్స్ వేసిన దోశ బాగుంది, ఉప్మా వేసింది కొంచెం వెరైటీగా, అంటే ఎప్పుడు తినకుండా తినడం వల్ల కొంచెం వెరైటీగా ఉంది. బట్ ఈ టొమాటో పచ్చడికి, ఈ పల్లి చట్నీకి, మామూలుగా ఆనియన్స్ వేసిన పెసరట్టుకి చాలా బాగుంది కాంబినేషన్ అయితే. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీ మెథడ్లో మనం చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక 2 గ్లాసులు పెసరగింజలు వేసుకుంటే ఒక గ్లాసు రైస్ వేసుకోండి, నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి కడిగేసి. ఇంకొక టీ గ్లాస్ అంతా అటుకులు వేసి పక్కన నానబెట్టేసుకుని నైట్ అంతా వదిలేసి మరుసటి రోజు మిక్సీ పట్టేసుకొని దోశ బ్యాటర్ లాగా కలిపేసుకొని వేసేసుకోవడం అంతేనండి. చాలా ఈజీ అనమాట, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అండ్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకా టిఫిన్ పనులన్నీ కూడా అయిపోయింది, పిల్లలకి రెడీ చేసి పంపించేసాను. దాని తర్వాత నేను కూడా తినేసాను. ఇంకైతే బట్టలు ఆరేసేదానికి వచ్చేసాను అనమాట. అంటే చెప్పాను కదా, ఇంట్లో మార్నింగ్ పనులన్నీ అయ్యి పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల బట్టలు కూడా ఉతికేస్తుంది, వాషింగ్ మిషన్లో అయిపోతుంది. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఆరేసేసి మళ్ళీ కిందికి వెళ్ళి ఒకరోజు పిల్లలతో పాటే తినేస్తాను, ఒక్కొక్క రోజు పిల్లలు వెళ్ళాక ఈ బట్టలన్నీ ఆరేసేసి దాని తర్వాత తింటానమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. సో తినేసరికి మొత్తానికి ఒక 9, 9:30 లోపల అయితే తినేస్తానమాట. ఇంకా దాని తర్వాత డైరెక్ట్గా వంటకు పెట్టేసుకుంటాను. వంట అంతా అయ్యేసరికి ఒక 11:30 అవుతుంది. ఇంకా మళ్ళీ పిల్లలకి బాక్స్ కట్టించి పంపించేసి అవన్నీ కడిగి స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టేసరికి ఒక 1 అయిపోతుంది. సో కరెక్ట్గా 1కి మా వారు వస్తారనమాట. ఇంకా ఆయనకి భోజనం పెట్టి నేను తినేసేసరికి ఒక 2 అయిపోతుంది. మళ్ళీ 2 నుంచి కూర్చొని మొబైల్లో వీడియోస్ కట్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలాగే ఉంటుందండి డైలీ కూడా నా రొటీన్ అనేది. కాకపోతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ ఆప్షన్ క్లిక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you friends.